గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష వారు school complex meeting September two thousand twenty ఫోర్కు సంబంధించి అజెండా ఇవ్వడం జరిగింది. టైం టేబుల్, దానితో పాటుగా అజెండా పాయింట్స్. ఈ మంత్లో ప్రత్యేకంగా అజెండాకు సంబంధించి మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మెటీరియల్ మాత్రమే కాకుండా పీపీటీసు, వాటికి సంబంధించిన యూట్యూబ్ వీడియోస్ కూడా లింక్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రైమరీ స్కూల్ కాంప్లెక్స్కు సంబంధించి అజెండా పాయింట్స్ ఏంటివి, ఏ అంశాలపైన ఉపాధ్యాయులు స్కూల్ కాంప్లెక్స్ నందు డిస్కస్ చేయవలసి ఉంటుంది తదితర వివ వివరాలు వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ప్రైమరీ స్కూల్ కాంప్లెక్స్ సమావేశం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈవినింగ్ ఫోర్ ట్వంటీ వరకు కొనసాగనున్నది. ప్రైమరీ స్కూల్ కాంప్లెక్స్ ఉదయం తొమ్మిది గంటలకు ప్రేయర్తో మొదలవబోతూ ఉన్నది. పది నిమిషాలు, తొమ్మిది పది నుంచి తొమ్మిది ఇరవై ఐదు వరకు అనగా పదహైదు నిమిషాల పాటు సెషన్ వన్. సెషన్ వన్ నందు స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు గత ఆగస్టు నెలలో జరిగినటువంటి స్కూల్ కాంప్లెక్స్ ముఖ్యాంశాలు బ్రీఫ్గా వివరించడం జరుగుతుంది. దీనితో పాటు ఈ మంత్ జరగనున్న యాక్టివిటీస్ కూడా బ్రీఫ్గా వివరించనున్నారు. ఇక సెషన్ టూ నందు తొమ్మిది ఇరవై ఐదు నుంచి పది గంటల పది నిమిషాలు అనగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది ఈ సెషను. ఈ సెషన్ నందు విద్యా ప్రవేశ్ యాక్టివిటీస్ నైంటీ డేస్కు సంబంధించిన క్యాలెండర్ను డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇంతవరకు ఏవి బెస్ట్గా విద్యా ప్రవేశ్ యాక్టివిటీస్ చేయడం జరిగింది, వాటికి సంబంధించిన హైలైట్స్. ఫస్ట్ అండ్ సెకండ్ విద్యార్థులు ఏ విద్యా ప్రవేశ్ యాక్టివిటీస్ను బాగా పార్టిసిపేట్ అయ్యారు. అదేవిధంగా నెక్స్ట్ మంత్ విద్యా ప్రవేశ్ యాక్టివిటీస్కి సంబంధించి ఏవి ఉన్నాయి తదితర వివరాలన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి లింకును నేను క్లిక్ చేస్తున్నాను. విద్యా ప్రవేశం నైంటీ డేస్కు సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఇవన్నీ కూడా. సో ఫస్ట్ డే నుంచి నైంటీ డేస్ వరకు కూడా డే వైజ్గా ఇక్కడ యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. డే అనుసారము ఆ యాక్టివిటీస్ను వివిధ స్కూళ్ళల్లో ఏ విధంగా చేయించడం జరిగింది, ఏ స్కూల్లో హైలైట్గా ఈ విద్యా ప్రవేశం యాక్టివిటీస్ చేయించడం జరిగింది. వారి యొక్క అనుభవాలను ఈ సెషన్లో డిస్కస్ చేయవలసి ఉంటుంది. సెషన్ త్రీ పది గంటల పది నిమిషాల నుంచి పదకొండు గంటల పది నిమిషాల వరకు సిక్స్టీ మినిట్స్ ఈ సెషన్ ఉంటుంది. ఇందులో టీచ్ టూల్ యొక్క ప్రాముఖ్యత గురించి, ఏపీ టీచర్ బాట్ అయినటువంటి స్విఫ్ట్ చాట్ గురించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించిన పీపీటీని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. టీచ్ టూల్కు సంబంధించి ఈ టీచ్ టూల్కు సంబంధించి సాల్ట్ ప్రోగ్రామ్ అనేటువంటిది వినే ఉంటారు. దీనికి సంబంధించి హెడ్ మాస్టర్స్కు, హై స్కూల్ హెడ్ మాస్టర్స్కు క్లాస్ రూమ్ అబ్జర్వేషన్స్కు సంబంధించి ఏ విధంగా చేయాలా, ఏ విధంగా యాప్లో అప్లోడ్ చేయాలనే విషయాన్ని ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. టీచ్ టూల్కు సంబంధించి అజెండాలో teach tool class room observations, బోధన దృశ్యమాలిక, స్విఫ్ట్ చాట్ నందు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత టీచ్ టూల్కి సంబంధించిన వీడియోస్ ఏ విధంగా చూడాలి, పోస్ట్ టెస్ట్ను ఏ విధంగా ఆన్సర్ చేయాలనే విషయాలను అజెండాలో చేర్చడం జరిగింది. ఇక టీచ్ టూల్ క్లాస్ రూమ్ అబ్జర్వేషన్కు సంబంధించి వరల్డ్ బ్యాంక్ ప్రోగ్రామ్ అనేటువంటి సాల్ట్ ద్వారా ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక బోధనా దృశ్యమాలిక అనేటువంటి ప్రోగ్రాము సెప్టెంబర్ ఫిఫ్త్ ఎస్సీఈఆర్టీ వారు లాంచ్ చేయడం జరిగింది. ఈ ఏపీ టీచర్ బాట్ అనేటువంటి స్విఫ్ట్ చాట్ ద్వారా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇక స్విఫ్ట్ చాట్ యాప్ నందు ఏ విధంగా రిజిస్ట్రేషన్ కావాలో ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ స్విఫ్ట్ చాట్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే విషయాన్ని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ దీంతో పాటు ప్రొవైడ్ చేస్తాను. ఇప్పటికీ ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి ఉపాధ్యాయులు ఉన్నట్లయితే ప్లేస్టోర్ నుంచి యాప్ను డౌన్లోడ్ చేసుకొని మొబైల్ ద్వారా ఓటీపీ రావడం ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత యూడైస్ కోడ్ ఇచ్చేసి మన స్కూల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత మన సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా మన నేము, ఆ తర్వాత మన సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఈ స్విఫ్ట్ చాట్ యాప్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన స్విఫ్ట్ చాట్ యాప్కి సంబంధించిన లింక్ కూడా ప్లేస్టోర్కి సంబంధించి ఇక్కడ షేర్ చేయడం జరిగింది. ఈ విధంగా లింకును క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా యాప్కు సంబంధించిన లింక్ వస్తుంది. అది క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లెవెన్ టెన్ నుంచి లెవెన్ ట్వంటీ వరకు టెన్ మినిట్స్ టీ బ్రేక్గా ఇవ్వడం జరిగింది. ఇక సెషన్ ఫోర్ లెవెన్ ట్వంటీ నుంచి ట్వెల్వ్ టెన్ వరకు మొత్తము ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. ఈ సెషన్లో మిస్కాన్సెప్షన్ పోస్టర్కి సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. గతంలో అసెస్మెంట్ నందు విద్యార్థులు ఏ ఆన్సర్ను చూజ్ చేయడం జరిగింది, కరెక్ట్ ఆన్సర్తో పాటు కొంతమంది విద్యార్థులు రాంగ్ ఆన్సర్స్ను కూడా చూజ్ చేయడం జరిగింది. ఎందువల్ల వాళ్ళు రాంగ్ ఆన్సర్స్ను చూజ్ చేయడం జరిగింది, దానికి సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆ లింకుని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ గ్రేడ్ వైజ్గా మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ ఇవ్వడం జరిగింది. Grade one, grade two, grade three, grade four, grade five అని నేను గ్రేడ్ ఫైవ్ను క్లిక్ చేసినప్పుడు మిస్కా మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. పైకి స్క్రోల్ చేసినప్పుడు ఇది మ్యాథ్స్కి సంబంధించినటువంటి Rupa was painting her fence. She finished one by two of it in the morning and one by four of it in the afternoon. The fraction of fence left for painting is అని ఇక్కడ ఫోర్ చాయిస్ ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అయినటువంటి సీను చూజ్ చేయడం జరిగింది. దీనితో పాటు ఎక్కువ మంది ఏ ఆన్సర్ను కూడా చూజ్ చేయడం జరిగింది. ఎందువల్ల ఏ ఆన్సర్ను చూజ్ చేయవలసి వచ్చింది, ఈ మిస్టేక్ను ఏ విధంగా కరెక్ట్ చేయాలనే విషయాన్ని ఇక్కడ మిస్కాన్సెప్షన్ నందు వివరంగా ఇవ్వడం జరిగింది. ఈ మిస్కాన్సెప్షన్కు సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా ఉన్నటువంటి అంశాలను పోస్టర్స్ను డిస్కస్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ సెషన్లోనే ఒక ప్రీ సర్వే ఫామ్ అసెస్మెంట్కు సంబంధించి గూగుల్ ఫామ్స్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింకును క్లిక్ చేసి ఉపాధ్యాయులందరూ కూడా ఈ pre survey form year three assessment reform training ఆర్ట్కు సంబంధించి ఫిల్ చేయవలసి ఉంటుంది. Types of assessment, best practices for creating multiple choice questions and basics of creating test blueprint ఈ అంశాలపైన ప్రీ సర్వేలో ప్రశ్నలు రూపొందించడం జరిగింది. ఈ ప్రీ సర్వే ఫామ్ను నింపి అందరూ కూడా సబ్మిట్ చేయాలి. ఈ నెక్స్ట్ అని క్లిక్ చేసినప్పుడు మనకు సంబంధించిన మొదటి పేజీలో డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేసి నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ ఆ టెస్ట్కు సంబంధించి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇది ఇది తప్పకుండా ఉపాధ్యాయులందరూ కూడా School Complex సమయంలోనే ఇది పూర్తి చేయవలసి ఉంటుంది. సెషన్ ఫైవ్ ట్వెల్వ్ టెన్ నుంచి వన్ టెన్ వరకు టోటల్ సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. ఈ సెషన్లో ఇక్కడ మాడ్యూల్కు సంబంధించి లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింకుని నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది mother groups for grade one and two తల్లుల సమూహం మరియు సమావేశాలు, వాటికి సంబంధించినటువంటి ఇక్కడ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఈ మెటీరియల్లో సూచించిన విధంగా ఫాలో కావాల్సి ఉంటుంది.
తరల్ ప్రోగ్రాంకు సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇక లంచ్ వన్ టెన్ నుంచి టూ వరకు ఫిఫ్టీ మినిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఆఫ్టర్నూన్ నందు సెషన్ సిక్స్ మొదలవు మొదలవుతుంది. టూ నుంచి త్రీ వరకు సిక్స్టీ మినిట్స్ సెషన్ టైమింగ్ ఇచ్చారు. ఇందులో ఎఫ్ఎల్ఎన్కు సంబంధించి డిస్కషన్ చేయవలసి ఉంటుంది. దీనితో పాటు ఎల్ఎస్ఆర్డబ్ల్యూ స్కిల్స్ పైన కూడా ఈ లాంగ్వేజ్కు సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఈ సెషన్లోనే sixty days certificate course one and two teach చేసేటువంటి టీచర్సు చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి sixty day programme online course అనేది ఇక్కడ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింకును క్లిక్ చేసినప్పుడు note on online certificate course అని దానికి సంబంధించిన ఇంట్రొడక్షను, ఆ కోర్సుకు సంబంధించి ఆబ్జెక్టివ్స్, కోర్సును ఎవరు పూర్తి చేయాలి, ఎక్కడ పూర్తి చేయాలనే విషయాన్ని ఇవ్వడం జరిగింది. ఈ స్విఫ్ట్ చాట్ యాప్ను రిజిస్టర్ అయిన తర్వాత ఈ ఆన్లైన్ కోర్సుకు సంబంధించి మెటీరియల్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఫాలో అయ్యి పూర్తి చేసిన తర్వాత ఆన్లైన్ సర్టిఫికేట్ అనేది జనరేట్ కావడం జరుగుతుంది. పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక థర్డ్ టు ఫిఫ్త్ క్లాసెస్కు సంబంధించి తరల్కు ఆ గ్రేడ్స్ ఏ విధంగా ఆన్లైన్ యాప్ నందు నోట్ చేయాలో ఇక్కడ యూట్యూబ్ వీడియో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్ను క్లిక్ చేసి అకాడమిక్ మానిటరింగ్ సిమ్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఆ తరల్కి సంబంధించిన గ్రేడ్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో కూడా ఇక్కడ లింక్ ఇవ్వడం జరిగింది. టెన్ సెవెన్ అనేది త్రీ టెన్ నుంచి ఫోర్ టెన్ వరకు మొత్తం సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. ఇందులో టీచర్ రిసోర్స్ బుక్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో టీచర్ రిసోర్స్ బుక్ సంబంధించిన డిస్కషన్ చేయవలసి ఉంటుంది. ఈ సెషన్లో టీచర్స్ టీచర్ రిసోర్స్ బుక్ నందు లెసన్ ప్లాన్కు సంబంధించి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఈ లింకును క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు టీచర్ రిసోర్స్ బుక్ అనేది పేజ్ ఓపెన్ అవుతుంది. Teacher resource book integrating the lesson plans into the teachers lesson plans primary session అనేది ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన agenda, objectives, importance of teacher resource book, దీనికి సంబంధించిన వీడియో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో లింకును క్లిక్ చేసి ఆ వీడియోను కూడా చూడవలసి ఉంటుంది. వీడియో క్లిక్ చేస్తున్నాను.
Hello teachers, I hope you all are doing well. Let me introduce you to my friend Shanti. She is also a teacher, but these days she seems a little stressed and tired. A great help.
విధంగా వీడియోను చూసి ఆ వీడియోకి సంబంధించి డిస్కస్ చేయవలసి ఉంటుంది. విధంగా టీచర్స్ రిసోర్స్ బుక్ను డౌన్లోడ్ చేయాలనో ఇక్కడ సమగ్ర శిక్ష వెబ్సైట్కి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ను క్లిక్ చేసి ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లాసు, సబ్జెక్టు, చాప్టరు, టైప్ అని ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి దీంతో థర్డ్, ఫిఫ్త్, ఎయిత్కి సంబంధించినటువంటి టీచర్ బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే సబ్జెక్ట్స్ ఈవీఎస్, మ్యాథ్స్, తెలుగు ప్రస్తుతానికి మూడు సబ్జెక్టులు ఇవ్వడం జరిగింది. నేను ఫిఫ్త్ ఎయిత్ క్లాసు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎయిత్ క్లాస్ సంబంధించి నేను బయోసైన్స్ను క్లిక్ చేసి తర్వాత సెర్చ్ చేసినట్లయితే బయోసైన్స్కు సంబంధించి ఇక్కడ టీచర్ రిసోర్స్ బుక్ అనేది మనకు కనపడుతుంది. ఇది వ్యూ అంటే మనం చూడడానికి, డౌన్లోడ్ అంటే డౌన్లోడ్ చేసుకొని మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి ఖచ్చితంగా మన సిఎఫ్ఎం సిఎఫ్ఎంఎస్ నంబర్ ఎంటర్ చేసి ఆ తర్వాత మాత్రమే సబ్మిట్ చేసి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా ఎంతమంది ఉపాధ్యాయులు ఈ టీచర్ రిసోర్స్ బుక్ను డౌన్లోడ్ చేసుకున్నారో డేటా అనేది నోట్ చేయబడుతుంది. టీచర్ రిసోర్స్ బుక్ను ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో ఇక్కడ పీపీటీ రూపంలో ఇవ్వడం జరిగింది. చివరిలో ఫోర్ టెన్ నుంచి ఫోర్ ట్వంటీ ట్వంటీ మినిట్స్ అనేది చివరి సెషను. ఇందులో టీచర్స్ ఫీడ్బ్యాక్ ఫామ్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇది ప్రైమరీ స్కూల్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి అజెండా పాయింట్స్.